పెన్షన్ ఇవ్వాలి, ఇళ్ల దగ్గరే పెన్షన్ ఇవ్వాలి, ఇళ్ల దగ్గరే పెన్షన్ ఇవ్వాలి, ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్దారులకు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి పెన్షన్దారులకు ఇంటికి వెళ్ళి పెన్షన్.
ఒక్క వృద్ధుడు కూడా చనిపోవడానికి వీలు లేకుండా పెన్షన్ ఇవ్వాలి. ఒక్క వృద్ధుడు కూడా చనిపోకుండా పెన్షన్ ఇవ్వాలి.
బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు. ఇవ్వాలి 1వ తారీఖు ఇంటి వద్దనే పెన్షన్, ఇవ్వాలి 1వ తారీఖు ఇంటి వద్దనే పెన్షన్. బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు.
శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు జగన్ వద్దు వద్దు శవ రాజకీయాలు.
మీరు ఆఫీసర్లో బిహేవ్ చేయండి. మేము పర్మిషన్ తీసుకుని వచ్చాం. మీరు నువ్వు తీసుకోవాలి. ఒక్క కెమెరా
వృద్ధులను చంపవద్దు,
తీయకున్నా తీయన్నా వద్దన్నా చెప్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు ఆపాలి. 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శవ రాజకీయాలు బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు.
సార్.
సార్ ఇక మహాదేస్తున్నాడు సార్. బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు, బలి తీసుకోవద్దు పేదల ప్రాణాలు.
మీరు మమ్మల్ని ముండా మమ్మల్ని కూడా చంపేయండి.
ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ల వద్దనే పెన్షన్, ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ల వద్దనే పెన్షన్.
మీరు మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి. వాళ్ళతో 31 మంది చచ్చిపోయారు.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు.
మమ్మల్ని చంపేయండి.
ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు సస్తారు, దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి.
నశించాలి.
ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.
పర్మిషన్ తీసుకుని వచ్చాం. మీరు చేయొద్దండి, మీరు ఇబ్బంది పడతారు. ఏం పర్మిషన్ తీసుకుని వచ్చాం?
మీడియా
ఏ చేయబెట్టదా, చేయబెట్టదా?
మీడియా రానివ్వండి చాలు.
మీరు మీడియాని పిలిపించండి, వెళ్తాం. మీడియాని పిలిపించండి, మీడియాని మీరు గొంతు నొక్కొద్దు.
మీడియా చేసి మేము పంపించి వెళ్తాం.
మీడియాని పిలిపించండి, మేము వెళ్తాం. మీడియా 5 నిమిషాలు మీడియాని పిలిపించండి, వెళ్తాం. మీడియాని
మీడియా పాయింట్ అక్కడ ఉంది సార్, దయచేసి లేవాలి సార్.
వెళ్ళండి, మీడియాని ఇక్కడ పిలిపించండి.
మీడియా
ఇవ్వాలి 1వ తారీఖు ఇళ్ల వద్దనే పెన్షన్.
మీరు మమ్మల్ని కూడా చంపేయండి, మమ్మల్ని కూడా చంపేయండి. వాళ్ళతో 31 మంది చచ్చిపోయారు.
ఇక్కడ ఉన్న పోలీసులందరికీ కూడా తల్లిదండ్రులు వృద్ధులు ఉన్నారు.
మమ్మల్ని చంపేయండి.
ఎండలకి పెన్షన్ కనుక వెళ్తే వాళ్ళు సస్తారు, దానికి మీరే బాధ్యులు అవుతారు. మీకు మానవత్వం ఉంటే మీరు పక్కకి వెళ్ళిపోండి.
నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి, నశించాలి సిఎస్ గారి మొండి వైఖరి.
నశించాలి.
ఇంటి వద్ద పెన్షన్ ఇవ్వాలి, ఇంటి వద్దనే.
వృద్ధులు.